అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇది పాల మేగడ అండి. పదిహేను రోజుల నుంచి కలెక్ట్ చేసుకున్న మేగడ. దీన్ని నుంచి దీని నుంచి ఇప్పుడు నెయ్యిని అయితే తయారు చేసుకుందాం. మిక్సీలో ఇలాగ వేసుకున్నానండి. వేసుకున్నాక కూలింగ్ వాటర్ కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే నే వెన్న అనేది పైకి తేలుద్ది. తేలాక దీని నుంచి ఒక తపేలా వేసుకొని నీట్గా నాలుగైదు సార్లు అయితే కడుక్కోవాలండి. కడుక్కున్నాక ఆ మేగన ఆ వెన్న కొంచెము తపేలా వేసుకొని మరగబెట్టుకోవాలండి. మరగ సన్న మంట మీద మరగబెట్టుకుంటే ఆ నెయ్యి అనేది గోల్డ్ కలర్లో పైకి వచ్చేస్తుంది. కింద వేస్ట్ అంతా డార్క్ అయిపోద్దండి. అది కొంచెం అడుక్కుండిపోద్ది. దీంట్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి. మంచి వాసన రావాలంటే తమలపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. వెంటనే వాడిస్తే అవసరం లేదు, మామూలుగానే ఇది స్వచ్ఛమైన ఆవు నెయ్యి కదా, నెయ్యి చాలా మంచి స్మెల్ వస్తుందండి. మరుగుతుంటేనే తెలిసిపోద్ది. ఇదైతే ఆవు నెయ్యి కండి ఇలా మరిగిపోయింది కదా, డార్క్ కలర్ వచ్చేస్తుంది. మరిగిపోయిందండి. నెయ్యి అయితే తయారైపోయింది. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.